కృష్ణ చైతన్య కళాశాల గత పదిహేడేళ్లుగా దినదినాభివృద్ధి చెందుతూ న్యాక్లో బి ప్లస్ ప్లస్ గ్రేడ్ సాధించడం గొప్ప విషయమని వీఎస్యూ వైస్ ఛాన్సలర్ అల్లం శ్రీనివాసరావు కొనియాడారు. నెల్లూరు సీపీఆర్ కళ్యాణ మండపంలో కృష్ణ చైతన్య సైన్స్ అండ్ టెక్నాలజీ కళాశాల పదిహేడవ వార్షికోత్సవ సంబరాలు అంబరాన్నంటాయి. కార్యక్రమానికి విశిష్ట అతిథిగా వీఎస్యూ వైస్ ఛాన్సలర్ శ్రీనివాసరావు విచ్చేయగా, ముఖ్య అతిథులుగా కృష్ణ చైతన్య విద్యా సంస్థల chairman R V Krishna Reddy, M L C Parvathareddy Chandrasekhar Reddy, director Rana Pramod రెడ్డిలు విచ్చేశారు. వీరికి కళాశాల అధ్యాపక బృందం, విద్యార్థులు అపూర్వ స్వాగతం పలికారు. జ్యోతి ప్రజ్వలన చేసి వార్షికోత్సవ వేడుకల్ని ప్రారంభించారు. విద్యార్థుల్ని ఉద్దేశించి వారు ప్రసంగించారు. విద్యార్థులు బాగా చదువుకొని ఉత్తమ ర్యాంకులు సాధించి భవిష్యత్తులో ఉన్నత స్థాయికి చేరాలని ఆకాంక్షించారు. అకాడమిక్ టాపర్స్ కి బహుమతులు అందజేశారు. రాపూరు కృష్ణమ్మ, రాపూరు దశరథరామిరెడ్డి మెమోరియల్ గోల్డ్ మెడల్స్ ని యూనివర్సిటీ టాపర్స్ విద్యార్థులకి అందజేసి అభినందించారు. అనంతరం ముఖ్య అతిథుల్ని భారీ గజమాలతో సత్కరించి పూలవర్షం కురిపించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. విద్యార్థిని విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా వైస్ ఛాన్సలర్ అల్లం శ్రీనివాసరావు, కృష్ణ చైతన్య విద్యా సంస్థల చైర్మన్ కృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ పర్వతరెడ్డిలు మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో విద్యా సంస్థల డీన్లు dean R V S Prasad, Ramanjaneyulu Reddy, Jyothi, Sudharani, Ramesh, A O Hari, principal Prasad, విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
Krishna Chaitanya Institute of Science and Technology పదిహేడవ వార్షికోత్సవం సందర్భంగా ఈ కళాశాల డైరెక్టర్సు, ఈ కళాశాలలో పనిచేస్తున్న అధ్యాపకులు, ప్రిన్సిపల్, పేరెంట్సు నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు చాలా ఆనందం వ్యక్తపరుస్తున్నాను. సో ఈ కళాశాల గత పదిహేడు సంవత్సరాలుగా దినదినాభివృద్ధి చెందుతూ ఈరోజు న్యాక్ బి డబల్ ప్లస్ గ్రేడ్ను సాధించి విద్యార్థులకు మంచి విద్యను అందిస్తూ ముందుకెళ్తున్నందుకు అభినందిస్తున్నాను. ఇప్పుడు ఈ నూతన విద్యా విధానం ట్వంటీ ట్వంటీ అనే దాన్ని ఈ విస్ ఈ ఈ యూనివర్సిటీలో, ఈ కాలేజీలో, యాక్చువల్గా మా యూనివర్సిటీ విక్రమసింహపురి యూనివర్సిటీకి అఫిలియేట్ అయిన కాలేజ్ ఇది. సో ఈ కాలేజీలలో, మా యూనివర్సిటీకి అఫిలియేట్ అయిన మిగతా కాలేజీలలో నూతన విద్యా విధానం ట్వంటీ ట్వంటీ అనేది ఎలా ఇంప్లిమెంట్ అవుతుంది, దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన పద్ధతులు ఏంటి, వీటన్నిటిని కూలంకుషంగా చర్చించి ఒక మీటింగ్ పెట్టుకుని అవసరమైతే కెపాసిటీ బిల్డింగ్ ప్రోగ్రాంలో వీళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి ఈ దేశంలో నూతన విద్యా విధానం ద్వారా మన రాష్ట్రంలో అత్యధికంగా ఫలితాలు సాధించాలని చెప్పే ఒక ధ్యేయంతో ముందుకెడుతున్నాము. సో త్వరలోనే ఈ అఫిలియేటెడ్ కాలేజెస్ అన్నిటిలో మీటింగ్ పెట్టేసేసి ఒక కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేసుకొని మూడు సంవత్సరాల కాలంలో short term, long term goals నిర్ణయించుకొని ప్రతి కాలేజ్ కూడా, అఫిలియేట్ అయిన ప్రతి కాలేజ్, యాక్చువల్గా ఒక యూనివర్సిటీ అనేది ఒక ఒక తల్లి లాంటిది. ఆ తల్లికి ఈ అఫిలియేటెడ్ కాలేజ్ అన్ని కూతుర్లు లేదా కొడుకులాగా మనం భావించుకోవచ్చు. సో తల్లి ప్రేమ అందరికీ సమానంగా పంచి, అదేవిధంగా ఆ పిల్లలు కూడాను తల్లి యొక్క క్షేమాన్ని కోరుకుంటూ ముందుకు సాగితే ప్రైవేట్ విద్యా వ్యవస్థలు, గవర్నమెంట్ కాలేజీలు, గవర్నమెంట్ యూనివర్సిటీలు ఇవన్నీ కూడాను ఏకైక ధ్యేయంగా విద్యార్థులను తీర్చిదిద్ది మంచి ఎంటర్ప్రెన్యూర్స్గా ఎలా బయటికి తీసుకురావాలని దానిపైన కృషి చేసి మంచి ఫలితాలు సాధిస్తామని చెప్పి ఆశిస్తున్నాను.
Krishna Chaitanya Institute of Science and Technology పదిహేడవ వార్షికోత్సవాన్ని చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. అందుకు ముఖ్య అతిథిగా విక్రమసింహపురి why university vice chancellor గౌరవనీయులు ప్రొఫెసర్ అల్లం శ్రీనివాసరావు గారు రావడం చాలా సంతోషం. ఈ సందర్భంగా పిల్లలు కల్చరల్ యాక్టివిటీస్ యాక్టివిటీస్ కొన్ని జరిగాయి. అదేవిధంగా అకాడమిక్ టాపర్స్కి ప్రైజెస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా తల్లిగారు అయినటువంటి రావూరు కృష్ణమ్మ, రావూరు దశరథరామరెడ్డి మెమోరియల్ గోల్డ్ మెడల్స్ని యూనివర్సిటీ టాపర్స్గా వచ్చినటువంటి విద్యార్థులకు ఇవ్వడం కూడా జరిగింది. భవిష్యత్తులో కళాశాలని ఇంకొంత డెవలప్ చేస్తామని చెప్పి, బెటర్ ఎడ్యుకేషన్ ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
కృష్ణ చైతన్య ఇన్స్టిట్యూషన్స్ ప్రారంభించి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ప్రారంభించాం. ఇరవై ఏడు సంవత్సరాలు పూర్తయింది. అలానే కృష్ణ చైతన్య ఎంబీఏ ఎంసీఏ కాలేజీ ప్రారంభించి పదిహేడు సంవత్సరాలు పూర్తయింది. ఆ సందర్భంగా ఈరోజు చెరుకుపల్లి పిచ్చిరెడ్డి కళ్యాణ మండపంలో యానివర్సరీ ఫంక్షన్ జరుపుకోవడం, దానికి సంబంధించి ముఖ్య అతిథిగా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ రావడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ సందర్భంగా మొట్టమొదటిగా అంటే ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో యూజీసీ నాక్ అక్రిడేషన్ రావడం, మంచి గ్రేడ్ రావడం అన్నది చాలా అరుదుగా ఉంటుంది. మరి అలాంటి ఘనతను సాధించినటువంటి Krishna Chaitanya M B A M C A college B plus plus అంటే ఆల్మోస్ట్ ఏ గ్రేడ్కి కొంచెం తక్కువ పాయింట్స్, బి ప్లస్ ప్లస్ సాధించి ఒక మంచి కళాశాలగా యూనివర్సిటీలో ఒక గుర్తింపు సాధించడం అనేది చాలా సంతోషంగా ఉంది. నాక్ అక్రిడేషన్ సాధించిన తర్వాత మొట్టమొదట యానివర్సరీ ఫంక్షన్ ఈరోజు జరిగింది. ఈ సందర్భంగా టీచర్స్కి కానీ ఇందులో పార్టిసిపేట్ చేసినటువంటి ఈ ఘనత సాధించడంలో భాగమైనటువంటి విద్యార్థులకు కానీ అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పడం కూడా జరిగింది. మరి ఈ సందర్భంగా ఎంబీఏ ఎంసీఏకి సంబంధించి యూనివర్సిటీ టాపర్స్గా నిలిచినటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా ఇక్కడ గోల్డ్ మెడల్స్ అందించడం కానీ దాన్ని యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ చేతుల మీదుగా అందించడం కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. అందులో భాగంగా మా గురువు గారు కృష్ణారెడ్డి సార్ వాళ్ళ అమ్మాయికి యూనివర్సిటీ టాపర్గా నిలవడం, ఆ అమ్మాయికి ఈరోజు ఇక్కడ గోల్డ్ మెడల్ అందించడం కూడా మరింత సంతోషించదగినటువంటి విషయం. మరి ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఒకే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు స్టూడెంట్స్ అందరికీ కూడా ఆపర్చునిటీస్ బాగున్నాయి. చదువుకునే దానికి ప్రభుత్వాలు మంచి ఎంకరేజ్మెంట్ ఇస్తూ ఉన్నాయి. అలానే చదువు పూర్తయిన తర్వాత కూడా ఎంప్లాయ్మెంట్ జనరేషన్కి కూడా చాలా ప్రాధాన్యతనిస్తూ ఉన్నాయి. ఈరోజు మన కళ్ళ ముందు చూస్తూ ఉన్నాం, నెల్లూరు జిల్లాలో కూడా అద్భుతంగా చాలా కంపెనీలు, ఫ్యాక్టరీలు కూడా అనేక సెజులు ఉన్నందువల్ల ఈరోజు అవన్నీ కూడా ప్రారంభమవుతూ ఉన్నాయి. అలానే స్టూడెంట్స్ కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఎంఎస్ఎంఈలు అంటే మీడియం స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అన్నీ కూడా స్టార్ట్ చేసుకోవడానికి, తక్కువ బడ్జెట్లో స్టార్ట్ చేసుకోవడానికి గవర్నమెంట్ అందరికీ కూడా మంచి ఎంకరేజ్మెంట్స్ ఇస్తూ ఉంది. దానికి సంబంధించినటువంటి రాయితీలు కూడా ఇస్తూ ఉంది. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఎంటర్ప్రెన్యూర్గా ఎదగాలి. అంటే ఒక జాబ్ సాధించడం అన్నదే లక్ష్యంగా కాకుండా నేను ఒక పది మందికి ఉపాధి కలిగించాలన్న లక్ష్యంతో కనుక ఈ పిల్లలు కనుక ఎదగలిగితే ఈ సమాజం కూడా బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వయసు మధ్య మధ్యలో ఉన్నటువంటి వయసు చాలా కీలకమైనది. మరి ఎంబీఏ ఎంసీఏ చదువుతున్న పిల్లలందరికీ కూడా ఈ రాబోయేటువంటి నాలుగైదు సంవత్సరాలు చాలా కీలకమైనది కాబట్టి అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఉపయోగించుకొని మీరు ఎదగాలి, ఈ సమాజాన్ని కూడా ఎదిగేలాగా మీరందరూ కూడా ప్రయత్నించాలని అందరికీ కూడా తెలియజేయడం అనేది ఇక్కడ హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
శుభమస్తు షాపింగ్ మాల్లో రంజాన్ ఉగాది డబల్ పండుగలు, డబల్ ఆఫర్లు. హండ్రెడ్ పర్సెంట్ షాపింగ్ ఫ్రీ. మీరు చేసే షాపింగ్ పై హండ్రెడ్ పర్సెంట్ లాయల్టీ పాయింట్స్ ద్వారా పొందండి. కేవలం తొంభై తొమ్మిది రూపాయల నుంచే షాపింగ్ చేసే అదృష్ట అవకాశం. పది క్రేప్ జకాత్ శారీస్ వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు చీర మూడు వందల తొంభై తొమ్మిది, మూడు డబల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ వెయ్యి రూపాయలు, మూడు బాయ్ షర్ట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఆరు గర్ల్స్ టీ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, పది షర్ట్ బిట్స్ లేదా పది ప్యాంట్ బిట్స్ వెయ్యి రూపాయలు. Shubhamastu shopping mall, V R C centre, Nellore.